మన ఈ కంటోన్మెంట్ బోర్డుని కూడా జిహెచ్ఎంసీలో కలపడానికి కూడా దాన్ని కూడా ఓకే చేసింది. అంటే ఆ దీని దీన్ని బట్టి అర్థం ఏమవుతుంది, ఎటువంటి రాష్ట్రాలకు సంబంధించిన ఎటువంటి పరిష్కారం ఇంతవరకు పరిష్కారం కాని సమస్యలన్నిటినీ కూడా కేంద్ర ప్రభుత్వం పరిష్కరించడానికి ముందు వస్తుంది, పరిష్కరించడానికి సిద్ధంగా ఉందనేది మనకు సంకేతం అయితే మనకు తెలిసింది ఇప్పుడు. అయితే ఇప్పుడు ఆంధ్ర అండ్ తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుస్తున్నప్పటికీ ఈ యొక్క ఈ రెండు రాష్ట్రాల యొక్క ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాల్సిన ఏముంటాయంటే విభజన సమస్యలు అనుకుందాం. విభజన సమస్యల్లో చాలా ముఖ్యమైనవి ఒకటి కృష్ణా వాటరు, రెండు ఉద్యోగుల బదిలీ, మూడు ఈ ఏడు మండలాలు, నాలుగు ఈ విద్యుత్కు సంబంధించింది ఏమైనా డిస్కషన్ వస్తే రావచ్చు, విద్యుత్కు సంబంధించిన ఎంత అది ఉందో రావాలి.
బట్ ఇప్పటికే మీరు అన్న ఏడు మండలాల పైన టీఆర్ఎస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి హరీష్ రావు ఒక కామెంట్ చేయడం జరిగింది.
ముఖ్యంగా ఏంటంటే
ఏడు మండలాలను తిరిగి తీసుకొస్తారా అంటూ ఒక సవాల్ విసురుతున్నారు. వాళ్ళ హయాంలో తీసుకొచ్చారా లేదా అన్నటువంటి ప్రశ్న రావచ్చేమో. బట్ ఇప్పుడు వస్తున్నటువంటి ఈ చర్చ రాజకీయంగా ఒక ఆయుధంగా మాత్రం మార మారుతుంది అనుకోవడంలో ఎట్లాంటి అతిశయోక్తి లేదు.
నాకేమనిపిస్తుంది అంటే నాకేమనిపిస్తుంది అంటే ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా కలిసి కూర్చొని వీళ్ళే ఒక పరిష్కారాన్ని ఎంచుకొని ఆ పరిష్కారంతో కేంద్రం దగ్గరికి వెళ్తారని అనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రుల్లో సఖ్యత ఉంది, ఇద్దరు ముఖ్యమంత్రులు ఇంతకుముందు కలిసి పనిచేసిన వాళ్ళు, ఒకే పార్టీలో పనిచేసిన వాళ్ళు, ఒకే రకమైన ఆలోచన తీరుతో ఉన్న వాళ్ళు, ఒకే ఒకరి కింద ఒకరు పార్టీలో రాజకీయంగా ఎదిగిన వాళ్ళు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో సఖ్యత ఉంటుంది. వీళ్ళిద్దరు కూడా ఆయా రాష్ట్రాల యొక్క ప్రయోజనాలను ముందు పెట్టినప్పటికీ కూడా సమస్యల పరిష్కారానికే దానికి సొల్యూషన్ అనేది ఏంటి అనేది ఆ సొల్యూషన్ ని బయటికి తీసి ఇద్దరు కూడా ఒక అంగీకారానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా ఇక్కడే పరిష్కారం అవుతాయి. అంటే డైలాగ్ బేసిస్ లో వీళ్ళిద్దరి దగ్గరనే పరిష్కారం అయ్యి దాని తర్వాత కేంద్రం దగ్గరికి ఇది సొల్యూషన్, ఈ సొల్యూషన్ ని మీరు కొంచెం చేస్తే బాగుంటుందని
బట్ బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే correct me the subject correct చేయండి శేషు సార్ if ఏదైనా ఉంటే. బట్ రవికుమార్ గారు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలుస్తున్నారు, వీళ్ళే పరిష్కారం చూయించుకుంటారు అని అంటే ఇది కొన్ని కోట్ల మంది ప్రజల డిమాండ్స్ కదా.
చెప్పండి.
నీళ్లు, నిధులు, నియామకాలు అన్నప్పుడు సరే ఉద్యోగులను షేర్ చేసుకోవడం కానీ, ఆస్తులుగా పంచుకోవడాలు కానీ, అప్పుల క్లియరెన్సులు చూసుకోవడం కానీ పెద్ద సమస్య ఏం కాకపోవచ్చు.
నేనేమంటున్నా, ఎస్
Coming to Krishna tribunal water ఏదైతే ఉందో దానికి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు బ్రిజేష్ ట్రిబ్యునల్ ఆ రోజు ఏం చేసిందంటే కర్ణాటక, మహారాష్ట్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సో ఎక్కడైతే పరివాహక ప్రాంతం ఉంటుందో అక్కడ వాడుకోవడం ఇంకా ఎక్కువ స్కోప్ ఉంటా ఉంటుంది.
correct. ఇప్పుడు కర్ణాటక ఏపీకి ఎనిమిది వందల టీఎంసీలు ఉండింది.
బట్ దీంట్లో తెలంగాణకు ఆ రోజు అన్యాయం జరిగింది కాబట్టి ఏపీకి తరలించకపోతున్నారు కాబట్టి దాని మీదనే ఉద్యమం జరిగితే రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే అక్కడ పిటిషన్ని వాళ్ళు మళ్ళీ విత్డ్రా చేసుకున్నారు, కేంద్రం విత్డ్రా చేసుకోమని చెప్తే సమస్య ఇంకా అట్లానే ఉంది.
నేను నేను చెప్తాను చెప్తాను ఎస్ నాకు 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 ఐ శ్రీకాంత్ గారు నాకు నేను అట్లాగే ఉంటుంది.
ఈసారి ఏమైనా దానిపైన కొంత క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఎస్, క్లారిటీ రావాలి, క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్లో పారదర్శకత లోపించింది. లోపించడం వల్ల ఇటువంటి నిర్ణయాలు ఏదైతే తీసుకున్నారో ఆ నిర్ణయాలు ఏదైతే ఒప్పుకున్నారో, కృష్ణా జలాలయం ఏదైతే విభజన జరిగిందో ఆ విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి చాలా తక్కువ కేటాయించారు. మొత్తం ఎనిమిది వందల టీఎంసీలు ఉంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకి, ఐదు వందల పన్నెండు టీఎంసీలేమో మన ఏపీకి కేటాయించారు. అదేవిధంగా మహారాష్ట్రకి ఒక మహారాష్ట్రలో ఒక ఐదు వందల అరవై టీఎంసీలు, కర్ణాటక ఒక ఏడు వందల టీఎంసీలు ఈ విధంగా విభజన జరిగింది. అయితే మన దగ్గర ఎక్కువ నీరు పారుతుంది, దాదాపు నాలుగు వందల యాభై కిలోమీటర్లు కృష్ణా వాటర్ మన రాష్ట్రంలో పారుతుంది, మేబీ తెలంగాణలో ఎక్కువగా పారుతుంది.
ఆఫ్ కోర్స్ మన భూ అవును తెలంగాణ భూభాగం ఎక్కువ ఉంటుంది.
బట్ ఆ లెక్క ప్రకారం చూసుకుంటే మన మన వాటా ఇంకా కొంచెం ఎక్కువ రావాలి. మనకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సరిపోదు, అది అది కరెక్ట్ కాదు కూడా. అయితే దీనికి సంబంధించి ఇంకేమైనా డిస్కషన్స్ జరుగుతాయా? ఇప్పుడు ఎట్లాగో ఇప్పుడు చూడండి, కేఆర్ఎంబి ఉంది, కేఆర్ఎంబి స్వయం ప్రతిపత్తి గల సంస్థ. ఇక్కడ దాన్ని దాన్ని ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నియంత్రించలేవు, కేంద్రమే నియంత్రిస్తుంది. అయితే వీళ్ళిద్దరు, నేనేమంటున్నా, ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుందండి.
అవును
మనం కూర్చొని మాట్లాడుకుంటే ఎటువంటి సమస్యకైనా పరిష్కారం తేలుతుంది. అయితే ఇంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ సమస్యల్ని పరిష్కరించే విధానంలో ఆలోచన చేయకుండా కేవలము ఘర్షణ పూరితమైన వాతావరణంలోనే ఒక నాలుగు సంవత్సరాలు గడిపేశారు, నాలుగైదు సంవత్సరాలు గడిపేశారు. కాబట్టి వీటికి పరిష్కారం దొరకలేదేమో అనిపిస్తుంది. Let's hope better, let's hope better.
yeah మీరు అన్నట్టు let's hope better.
ఇప్పుడు కానీ At least నేను అదే అంటున్నాను, ఇప్పుడైనా అట్లీస్ట్ కొంచెం సొల్యూషన్ వస్తుందేమో, కొంచెం మంచి సొల్యూషన్ వస్తుందేమో, రెండు రాష్ట్రాలకి మేలు జరిగే సొల్యూషన్స్ ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి తీసుకొస్తారేమో.
Yeah
ఇప్పుడు నేనేమంటున్నా, మన తెలంగాణ యొక్క ఓవరాల్ గా కాంప్రహెన్సివ్ గా తెలంగాణ మంచి కోసం మనం ఆలోచించాలి. దానికోసం ఇద్దరు ముఖ్యమంత్రులు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా చూడండి, సొల్యూషన్స్ మనకు రెండు మూడు సొల్యూషన్స్ వస్తాయి. ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చిందంటే దానికి రెండు మూడు పరిష్కారాలు ఉంటాయి. ఆ పరిష్కార మార్గాలు మూడు ఆప్షన్స్ ముంగడ పెట్టారనుకోండి, ఏ దానికైనా ఒకదానికి ఒప్పుకోవాల్సి వస్తుంది. ఏ దానికి ఒప్పుకోకుండా ఇది కాదు అది ఇది అనుకుంటే ఇప్పుడు రెండు ఇద్దరు ఇద్దరు కూడా ఏకాభిప్రాయంతో వచ్చే పరిష్కారం ఏంటనేది వీళ్ళే డిసైడ్ చేసుకొని ఈ రెండిట్లో ఏదైనా మాకు ఇద్దరికి కూడా ఓకే అని ముందుకు వెళ్తే సెంట్రల్ గవర్నమెంట్ ఈజీగా దాన్ని పరిష్కరించే అవకాశం ఉంటుంది, దానిపైన తగిన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. లేదు వీళ్ళిద్దరే అట్లా కాదు ఇట్లా కాదు అని అనుకుంటే మళ్ళీ అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే జగన్నాట్లో పడిపోతుంది, దాన్ని ఎవరు కూడా పరిష్కరించలేరు.
yes yeah
అందుకే నేను ఏమంటున్నా, ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ కేంద్రంతో ఘర్షణ పూరితమైన వాతావరణము, వాళ్ళు వస్తే కనీసం రిసీవ్ చేసుకోకపోవడము, అగౌరవంగా కనీస మర్యాద అయితే పాటించాలో ఆ అవన్నీ పాటించకుండా చేశారు కాబట్టి పరిష్కారం దొరకలేదేమో అని నేను అనుకుంటున్నాను.
అవును
ఇప్పుడు మాత్రం ఈ విధంగా లేదు కాబట్టి కేంద్రం కూడా రాష్ట్రాలకి మంచిగా సపోర్ట్ చేస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి కూడా మంచి సంబంధాలు కొనసాగిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి. అదే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా అదే విధంగా రెస్పాండ్ అవుతుంది. ఇప్పుడు ఏపీకి సంబంధించి కూడా ఏపీ కూడా ఎన్డీఏలో ఏపీలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎన్డీఏలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి అక్కడ నుంచి కూడా మొత్తానికి.
yes yeah I will come back to you. Yeah.